గత 10 సంవత్సరాల పాటు అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, తెలంగాణలోని బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి సంస్థను సర్వనాశనం చేశాయని ఐఎన్టీయూసీ సీనియర్ ఉపాధ్యక్షులు నరసింహారెడ్డి ధర్మపురి ఆరోపించారు. మంగళవారం ఉదయం ఎయిటింగ్లాండ్ కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి మంత్రి పదవి చేపట్టక ముందే సింగరేణిలోని బ్లాకులను ప్రైవేటు పరం చేస్తామని ప్రకటించడం దుర్మార్గమని మండిపడ్డారు. కోల్ ఇండియాలోని బ్లాకులతో పాటు సింగరేణిలోని బ్లాకులను ప్రైవేటు పరం చేసేందుకు హైదరాబాద్లోని వేలంపాట పెట్టడం దారుణమని అన్నారు. తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డి రాష్ట్రానికి మేలు చేస్తారనుకుంటే తెలంగాణకు కొంగు బంగారమైన సింగరేణిని ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నించడం సరైంది కాదని ఖండించారు. ఎంఎండిఆర్ యాక్టుకు మద్దతు పలికిన బీఆర్ఎస్ నేడు బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కయ్య అని ఆరోపించడం అనైతికమని విమర్శించారు. 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న సమయంలో బీఆర్ఎస్ ఎందుకు ప్రైవేటీకరణను అడ్డుకోలేదని ప్రశ్నించారు. కాగా కోల్ కారిడార్ రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారి కార్మికులు ప్రమాదాలకు గురవుతున్నా సింగరేణి యాజమాన్యం పట్టించుకోవడం లేదని, కనీసం కార్మిక కుటుంబాలకు స్వచ్ఛమైన మంచినీటిని సరఫరా చేయడం లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా కనీస సౌకర్యాలు కల్పించాలని, లేని పక్షంలో ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం మూడోసారి ఏర్పడిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి గారిని బొగ్గు మరియు ఖనిజాల శాఖ మంత్రిగా ఎన్డీఏ ప్రభుత్వం నియమించడం జరిగింది. ఆయన ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయకముందే మొట్టమొదటిసారి హైదరాబాద్లో బొగ్గు బ్లాకుల వేలం చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. తెలంగాణ బిడ్డ, తెలంగాణ కోసం ఏమైనా మంచి చేయాలనుకునేటువంటి ప్రయత్నంలో ఉంటాడనుకుని ఆయన గెలిపిస్తే కోల్ ఇండియాతో పాటుగా సింగరేణి కాలరీస్కి సంబంధించినటువంటి బ్లాకులను కూడా హైదరాబాద్లోనే వేలం పెట్టేటువంటి ప్రక్రియని ఆయన ప్రారంభం చేయడం జరిగింది. దానికంటే ముందుగా గతంలో ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ ఉండగా 2015లో ఎంఎండిఆర్ యాక్ట్ పెట్టినప్పుడు బీఆర్ఎస్కు సంబంధించినటువంటి 13 మంది ఎంపీలు ఇంక్లూడింగ్ కవిత, బాల్కసుమన్ వీళ్ళందరూ ఉన్నటువంటి ఆ రోజు పార్లమెంట్లో ఉన్నటువంటి సందర్భంలో బల్లలు కొట్టి హర్షాతిరేకాలు చెప్పి ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి బిల్లు అని ప్రకటించి, ఇవ్వాలేమో మళ్ళీ మేము ప్రైవేటీకరణ కానివ్వం, కాంగ్రెస్ బీజేపీ చేస్తా ఉన్నాయని చెప్పేసి ఏమో బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే మంత్రి గారు కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు, గత 10 సంవత్సరాల నుంచి సింగరేణిని విధ్వంసం చేసింది బీఆర్ఎస్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి సింగరేణిని విధ్వంసం చేసింది మొత్తం బీఆర్ఎస్ అయితే ఆ 10 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వంలో 49% వాటా ఉన్నటువంటి నువ్వేం చేసినావు? మరి బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, 49% సింగరేణిలో వాటా ఉంది వాళ్ళకి. మరి సింగరేణిని విధ్వంసం చేస్తా ఉంటే నువ్వేం చర్య తీసుకున్నావు?
సింగరేణిని పూర్తిగా బీజేపీను బీఆర్ఎస్ఏ విధ్వంసం చేయడమే కాదు, ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ ప్రైవేట్ పరం కాకుండా ప్రయత్నం చేస్తూ ఉంది, పోరాటం చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా ఈ రోజు జరిగేటువంటి వేలంలో సింగరేణికి సంబంధించినటువంటి సావనపల్లి ఆ మైన్లు పెట్టొద్దని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా వెళ్లి, మన ఎనర్జీ మినిస్టర్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెళ్లి కిషన్ రెడ్డి గారితో మాట్లాడి అవి పెట్టొద్దని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయనకు మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా కిషన్ రెడ్డి గారికి మేము చెప్తా ఉన్నాం, నువ్వు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాడివి, సింగరేణి కొంగు బంగారం తెలంగాణలో ఇది ఒకటే ఏకైక పెద్ద పరిశ్రమ. ఆ పరిశ్రమను ప్రైవేట్ పరం కాకుండా చేయాలంటే నీ దగ్గర ఇప్పుడు నీకు పవర్ వచ్చింది, మంచికో చెడుకో, కాబట్టి తప్పకుండా నువ్వు సింగరేణిని ప్రైవేట్ పరం చేయకుండా చూడాల్సినటువంటి బాధ్యత నీకుంది. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీగా ఐఎన్టీయూసీగా నీకు మద్దతు తెలపడానికి మేము ఎప్పుడు ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడాం, భట్టి విక్రమార్కతో మాట్లాడాం, మన మంత్రి శాసనసభ్యులు మంత్రి గారు అయినటువంటి శ్రీధర్ బాబు గారు ఎల్లవేళలా మాకు అందుబాటులో ఉంటా ఉన్నాడు. వాళ్ళందరితో మాట్లాడి సింగరేణి ప్రైవేట్ పని చేయకుండా చేయాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పేసి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
ఇవాళ మొన్న జరిగిన ఏదైతే జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయో పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ ప్రభుత్వానికి 8 మంది ఎంపీలు, కాంగ్రెస్కి 8 మంది ఎంపీలు గెలిచింది, ఒకటి ఎంఐఎం. అందులో కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి మన తెలంగాణ బిడ్డ, అప్పుడు హోంశాఖ సహాయ మంత్రిగా చేసిండు, ఇప్పుడు గెలిస్తే మంచి మంత్రి పదవి వస్తుంది, ఈ ప్రాంతానికి ఈ రాష్ట్రానికి మంచి మేలు జరుగుతుందనే ఉద్దేశంగా అక్కడి ప్రజలు, మన తెలంగాణ ప్రజలు వారిని మళ్ళీ రెండవసారి గెలిపించడం జరిగింది. కానీ జరిగింది ఏంది అని అంటే మనవాడే మనల్ని మోసం చేసినట్టుగా మోడీ 3 రోజులు అంటే మొన్న జరిగిన 21 తారీఖు నాడు ఆయన వేలం ప్రకటన వెంబడే ప్రమాణ స్వీకారం చేయకముందే వేలం ప్రకటన, సింగరేణి బొగ్గు వేలం ప్రకటన చేసింది. కారణం ఏంది అని అంటే వాళ్లకు ఎన్నికల్లో పెట్టుబడి పెట్టిన అదాని అంబానీలకు మేలు చేయాలనే దృఢ సంకల్పంతో మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు వెను వెంటనే వేగవంతంగా ఒక పెద్ద హోటల్లో హైదరాబాద్లో వేలం ప్రకటన ఆయన ప్రకటించిండు, దాన్ని నిర్వహించిండు. దాన్ని మేము ఐఎన్టీయూసీ పక్షాన పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే సింగరేణి 6 జిల్లాలలో 600 చదరపు కిలోమీటర్ల దూరం విస్తీర్ణం ఉన్న ఈ బొగ్గు నిక్షేపాలు ఉన్న ఈ ప్రాంతం ఆనాడు ఎప్పుడో ప్రభుత్వ రంగ సంస్థగా దీనికి లీజుకి ఇవ్వబడి ఉన్నది. 135 సంవత్సరాల చరిత్రలో ఇప్పటి వరకు 388 చదరపు కిలోమీటర్లు మాత్రమే తీయగలిగినాం. అంటే 1508 మిలియన్ టన్నుల బొగ్గు మాత్రమే తీసినాం. ఇంకా మనకు దరిదాపు 50% తీయాల్సి ఉంది. బొగ్గు నిక్షేపాలున్నాయి. అక్కడ ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే రామగుండం, మాదేపూర్, వెంకటాపూర్, ములుగు వరకు అనేకమైన బొగ్గు నిక్షేపాలు ఉన్న ఈ యొక్క ప్రాణహిత.
ఈ విలేకరుల సమావేశంలో RG2 area INTUC ఉపాధ్యక్షులు కొత్త సత్యనారాయణ రెడ్డి, నాయకులు MD Akram, I Reddy, Sampath Reddy, Lingamurthy, Markandeya, Pyaramaiah, Konga Ravinder, Avinash, Ravinder, Venkatrajam, Narasimhulu తదితరులు పాల్గొన్నారు.